పతంగి మాంజా సరదా ప్రాణాల మీదకు తెస్తోంది. మాంజాలపై బ్యాన్ ఉన్నా విచ్చలవిడిగా అమ్మకాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభుత్వ యంత్రాంగంపై సైతం పట్టినట్లు వ్యవహరిస్తున్నట్టు కనిపించట్లేదు. ప్రతి ఏటా విషాదాలు జరుగుతూనే ఉన్నా అధికారులు మాత్రం వాటిపై దృష్టి పెట్టడం లేదు. తాజాగా Badradri Kothagudem జిల్లాలో బైక్పై వెళ్తున్న వ్యక్తి మెడకు మాంజా చుట్టుకుంది. మాంజా గొంతును కోయటంతో తీవ్ర రక్తస్రావం అయింది. పరిస్థితి విషమంగా ఉండటంతో కొత్తగూడెంలోని హాస్పిటల్కు తరలించారు. మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తరలించారు.
పోయిందండి ఇన్ఫర్మేషన్ చెప్పారు వాళ్ళకు. ఇంకా వేరే.
చేయికి ఎక్కడ? చేయి కూడా బాగా తగిలిందా?
పతంగి మాంజా సరదా ప్రాణాల మీదకు తెస్తుంది. ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా మాంజా నిషేధంపై పట్టి పట్టనట్లు వ్యవహరిస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ వెంకట్రావు ఫోన్ లైన్లో అందిస్తారు. వెంకట్రావు, గుడ్ ఆఫ్టర్నూన్. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
కొత్తగూడెం సమీపంలో గాలిపటానికి కట్టిన మాంజాదారం గొంతుకు తగిలి ఒక వ్యక్తికి తీవ్ర గాయాలై ప్రాణాల మీద జరిగిన సంఘటన జరిగింది. కొత్తగూడెం 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి చండ్రుగొండ మండలానికి చెందిన ఏరు కృష్ణారావు అనే వ్యక్తి కొత్తగూడెంలోని ఓ ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇతను నూతన సంవత్సరం సందర్భంగా సొంతూరుకు వెళ్ళి తిరిగి ఆ విధుల్లో చేరేందుకు కొత్తగూడెం వస్తుండగా ఈ క్రమంలో కొత్తగూడెం పట్టణంలోని రామవరం బస్టాండ్ వద్ద ఈ గాలిపటానికి కట్టినటువంటి మాంజాదారం అకస్మాత్తుగా ఆ కృష్ణారావు గొంతుకు చుట్టుకోవడంతో అది అక్కడ ఆ గొంతు భాగంలో తీవ్రంగా గాయమై రక్తస్రావమైంది. ఇది గమనించిన స్థానికులు హుటాహుటిన అతన్ని దగ్గరికి చేరుకొని అతనికి రక్తస్రావం కాకుండా ఆ క్లాత్తో చుట్టి కొత్తగూడెంలోని ఒక ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో ప్రథమ చికిత్స జరిపిన అనంతరం మెరుగైన వైద్యం కోసం అయితే ఆయన్ని ఖమ్మం తరలించారు. ప్రస్తుతం కృష్ణారావు పరిస్థితి నిలకడగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ రకమైనటువంటి మాంజాలను నిషేధించాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా ఒత్తిళ్లు వస్తున్నప్పటికీ కూడా ఈ మాంజా అమ్మకాలు యథేచ్ఛగా కొనసాగుతున్న అధికారులు పట్టించుకోవడంపై స్థానికంగా మాత్రం తీవ్రమైనటువంటి విమర్శలు వెల్లువెత్తున్నాయి. శాంతి.
Right Venkatrao, thank you, thanks for the updates.